Welcome to Ismart Salomi. Bigg Boss హౌస్లో ఫ్యామిలీ వీక్ అయితే ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. సో నిఖిల్ కోసం కావ్య వస్తుంది అని చెప్పేసి చాలామంది అనుకున్నారు, కానీ కాదు. కా నిఖిల్ కోసం వాళ్ళ అమ్మగారు అయితే వస్తారు. సో వాళ్ళ అమ్మగారు నిఖిల్కి చాలా మంచి విషయాలు చెప్పినట్లయితే తెలుస్తుంది. అందరి గురించి, యష్మి గురించి చెప్పినట్లు తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండు, బయట బ్యాడ్గా వెళ్తుంది అంటూ యష్మి గురించి చెప్పినట్లయితే తెలుస్తుంది. నాకు తెలిసి కావ్య వీకెండ్లో వస్తుంది అని అనుకుంటున్నాను. వీకెండ్లో సెలబ్రిటీ గెస్ట్గా బిగ్ బాస్ టీమ్ కావ్యని స్టేజ్ మీదకు తీసుకురావడానికి ఇప్పటికే ప్లాన్ చేసినట్లయితే తెలుస్తుంది. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ముందు అసలు బయట నాకు ఏ రిలేషన్షిప్ లేదు, బ్రేకప్ అయింది అని చెప్పేసి అయితే అన్నాడు. కావ్యతో బ్రేకప్ అయ్యింది అని అయితే డైరెక్ట్గా అయితే చెప్పలేదు. అయితే మనమైతే కావ్యతో బ్రేకప్ అయ్యింది అని అయితే అనుకున్నాము. కానీ మొన్న ఏదైతే గొడవ అయిందో గౌతమ్ యష్మి నిఖిల్ విషయంలో గొడవ అయితే అయింది కదా. సో ఆ గొడవలో అయితే విష్ణుతో అన్నాడు నిఖిల్, నాకు నాకు ఇక్కడ అవసరం లేదు, ఎవరు అవసరం లేదు ఇక్కడ, నాకైతే బయట ఉన్నారు బయట ఉన్నారు నా కోసం ఒకళ్ళు ఉన్నారు అని చెప్పేసి అయితే నిఖిల్ అన్నాడు. అయితే అందరూ కూడా బయట ఒకళ్ళు ఉన్నారంటే కావ్య గురించి అన్నాడా లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి ఆలోచన అయితే ఒకటి వచ్చింది అందరికీ. కానీ నాకు తెలిసి కావ్యతో నిఖిల్కి బ్రేకప్ అవ్వలేదు. బిగ్ బాస్ టీమ్ ఏదైతే ఉందో టీఆర్పీ కోసం అలా చెప్పించారు అని అయితే నాకు అనిపిస్తుంది. అయితే మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.